బాలకృష్ణ అండి.
ఏం చేస్తుంటారు మీరు?
ఈ కంకర పని, కూలి పని.
కంకర పని చేస్తుంటారు. ఎ ఎలా ఉంది మీకు? ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం చాలా దారుణంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఎందుకనన్నా మీకు?
ఎందుకంటే నిత్యావసరాలు అన్ని వస్తువులు పెరిగిపోయినాయి ధరలు, అన్నీ ఎక్కడికక్కడ పనులు లేకుండా కొన్నాళ్ళు ఇసుక వేయటం మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
హ్మ్. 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 అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా! మీకు డబ్బులు ఇస్తామని అంటున్నారు కదా! బటన్ నొక్కి ఏంటి పరిస్థితి?
బటన్ నొక్కి మాకేం కూలోళ్ళకి ఏం రావట్లేదండి.
హ్మ్.
బటన్ నొక్కి అని అంటుండే కానీ ఎవరికి వెళ్తున్నాయి, ఎవరికో చేరుతున్నాయి, అవి ఎవరికి వస్తున్నాయో తెలియదు.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు నేను అభివృద్ధి చేశాను అని అంటున్నారు. మీకోసం గోడ కూడా కట్టించాను ఈ ప్రాంతం వాళ్ళందరికీ అని చెప్తున్నారు కదా!
అది chandrababu ఓపెన్ చేసింది.
అది అది chandrababu ఆల్రెడీ స్టార్ట్ చేసింది, శంకుస్థాపన చేసింది,
హ్మ్. హ్మ్.
నేను వచ్చి అది
అదే పూర్తి చేశాడు అంతే
హ్మ్. అదే. అంటే ఈరోజు devineni avinash సవాల్ చేస్తున్నారు కదా! నీ నియోజకవర్గం నేను గెలుస్తాను ఈసారి అని చెప్పి. ఇక్కడ నేను మంచి చేస్తాను, అభివృద్ధి చేశాను, పేదలకు ఇల్లు ఇచ్చాను అని అంటున్నారు కదా!
అంటున్నారంటే ఆయన అవగాహన అలా ఉంది.
ఆ! హ్మ్.
జనాల అభిప్రాయం ఓట్లు ఎలక్షన్ అప్పుడు తెలిసిద్ది అంతే.
హ్మ్. అదే. అంటే ఎలా ఉంటదంటారు మీ గు తూర్పు నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా?
మాకు Gadde Rammohan రావు రావాలండి.
హ్మ్. అంటే ఎందుకన్నా Gadde Rammohan గారు ఎందుకు అనుకుంటున్నారు?
TDP వస్తే మాకు కొద్దిగా అన్నీ లేబర్ కానీ అన్నీ సంక్షేపాలు అన్నీ సక్రంగా అందుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే మీకు ఎలాంటి మేలు జరిగింది? Gadde Rammohan గారు ఉన్నప్పుడు ఏం మేలు జరిగింది? ఏంటసలు?
Gadde Rammohan రావు గారు ప్రతి తిరిగి ప్రతి ఏరియాకి తిరిగి సర్వే చేసుకుని వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నాలుగు రోజులు వచ్చి తిరుగుతున్నారు తప్ప వాళ్ళ వల్ల ఉపయోగం ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే. మరి ఈ నియోజకవర్గంలో ఆయనకేమన్నా మెజారిటీ వస్తుందంటారా ఈసారి ఎన్నికల్లో? హ్మ్.
ఏం రాదు, Gadde Rammohan రావు గ్యారంటీ.
హ్మ్. అంటే గద్దే గారికి హ్మ్.
జగన్ జగన్ పోవాలి, TDP రావాలి అంతే.
హ్మ్. హ్మ్. అదే.
ఒక్క మాట, గద్దె రామ్మోహన్ గారు ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
ఓకే, అవి మనం చెప్పలేం కదన్నా.
హ్మ్.
అదే అంటే మాకు లేబర్ మటుకు Gadde Rammohan రావు రావాలని ఉంది.
హ్మ్.
అవన్నీ మనకు తెలియదు.
మీకు పనులుంటున్నాయా అసల వారం వస్తే?
మాకు పనులు ఆడ ఉన్నాయన్న, ఉసుక ఆఫ్ చేశాడు, అన్నీ ఆఫ్ చేశాడు, మందు ధర కూడా పెంచి పెరిగిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు మన ఊళ్ళు పని చేసి వస్తారు, ఒక వారం మందు తాగాలన్నా కానీ మూడు వందలు నాలుగు వందలు పెట్టి కొంటున్నారు.
హ్మ్.
అప్పుడు chandrababu ఉన్నప్పుడు అంతా మూడు వందలు అన్న, మూడు వందలు అంటున్నారు, రెండు వందలు నూట యాభై ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా వచ్చిన కాడ నుంచి అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
అది ఈసారి
అసలు మందనేది లేకుండా చేస్తామని అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ వాడు కంపెనీ కదన్న, వాడు పెట్టిన కంపెనీ వాడు తీసేస్తే అలాగా ఈ మందు మీద బతికేదాడు.
హ్మ్. హ్మ్. అదే.
అది
అంటే మీకు డబ్బులిస్తాం అమ్మఒడి, చేయూత అని అంటున్నారు కదా ఈరోజు.
ఏమో మా మనకైతే ఏమీ అవ్వలేదు.
హ్మ్.
అది మాకైతే కంకర పని చేసుకున్న వాళ్ళకు ఉసుక రేటు కూడా పెంచేశాడు.
అదే. హ్మ్. అంటే గతంలో ఎలా వచ్చిందన్న ఇసుకనేది మీకు?
అది టన్ అప్పుడు అంటే chandrababu ప్రభుత్వంలో బాగుందన్న, అన్నీ అన్నీ అన్ని ఇచ్చాడు, బాగుంది.
హ్మ్. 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 అదే. అంటే మీ ప్రాంతం ఎలా ఉంటది? ఈసారి మీ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
ఈసారి Gadde Rammohan రావు వస్తే బాగుంటుంది.
హ్మ్. అంటే
అవినాష్ అనేది ఆయనకి ఏం తెలుసు రాజకీయం గురించి? ఆయన అంటే కొంచెం అన్నీ తిరిగినోడు కాబట్టి అన్నీ చేస్తాడు.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఆయన ఎక్కడ ఆయనే గెలిచేది గద్దా గారు.
హ్మ్. అదే. అంటే ఆయన ఏం చేశారన్న మీకు గద్దే గారు అని అంటున్నారు కదా మీరు అసలు?
అంటే.
అంటే లా అండ్ ఆర్డర్
హ్మ్.
అట్లా మనం మాట
ఆ, చెప్పండి. అంటే గద్దె గారు రావాలని అంటున్నారు కదా, ఆయన
అంటే ఏ ఆపదలో ఉన్నా కానీ, ఏ ఏ చెప్పినా కానీ, ఏ విషయమైనా చెప్పినా కానీ వస్తాడన్న.
హ్మ్.
ప్రతి దానికి వస్తాడు.
హ్మ్.
అది ఏదైనా ఫంక్షన్లు చెప్పినా దేనికి చెప్పినా వస్తూ ఉంటాడు.
హ్మ్. అదే. హ్మ్. మరి ఈసారి ఆయనకి మెజారిటీ ఏమన్నా వస్తుందంటారు ఈ నియోజకవర్గంలో గద్దె గారికి?
ఎవరికి ఆయనకు వచ్చిద్ది అన్న, గద్దా గారికి.
హ్మ్.
ఆయనే గెలుస్తారు ఇక్కడ.
హ్మ్. అంటే ఎంత రావచ్చు అనుకోవచ్చు అంటారు మెజారిటీ?
ఏ అదైతే మనం చెప్పలేము జనాన్ని బట్టి.
హ్మ్. హ్మ్.
మా కంకరోళ్ళు అయితే మేము ఆయనకే ఓటు.
ఎలా ఉంటది ఈసారి ఎన్నికలు ఈ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం?
ఏది తూర్పు Gadde Rammohan
ఆ! అంటే ఎందుకు అనుకుంటున్నారన్న Gadde Rammohan గారు?
అంటే మంచి వ్యక్తి కదా.
ఆ!
ఈసారి ఒకసారి కూడా మళ్ళీ ఈసారి అవినాష్ కూడా తిరుగుతున్నాడు అన్ని వార్డుల్లో, అన్ని డివిజన్లో, అన్ని సందుల్లో ఏంటి తిరుగుతున్నాడు.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఒకసారి అవకాశం ఉండే అవినాష్ అడుగుతున్నాడు మరి ఇంటింటికి వచ్చి.
హ్మ్.
మరి మొన్న కూడా వచ్చాడు మా ఇంటికి, మరి అడుగుతున్నాడు.
హ్మ్.
మరి చూద్దాం.
హ్మ్. అంటే మీరు అయినా Gadde Rammohan అంటున్నారు కదా ఇప్పుడు.
అంటే ఎప్పటి నుంచో పాత పాత వ్యక్తి కదా, ఏ విషయంలో అయినా సరే గబుక్కున పిలిస్తే టక్కుమని వస్తాడు మనిషి.
హ్మ్. హ్మ్.
ఏదో మాట్లాడాలి చేయాలన్నా, ఎవరికైనా ఆర్థిక సహాయం చేయాలన్నా.
హ్మ్. హ్మ్. అదే.
ఏండి
ఏమన్నా మెజారిటీ వస్తుందంటారా ఆయన ఆయనకి?
ఎవరికి మధ్యలో చూద్దాం, ఎందుకంటే పీకల్లాగా వచ్చింది కదా, నేను ఎలక్షన్ పీకల్లాగా వచ్చింది, అది అటో ఇటో తేడా ఉన్నట్టు ఉంది వ్యవహారం.
Gadde Rammohan గారు. హ్మ్. అదే. హ్మ్.
ఏంటి అది
అదే. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు కదా!
అసలు మరి ఆయన మరి ఆయన అవకాశం అలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన కాన్ఫిడెన్స్గా ఉన్నాడు.
హ్మ్.
మరి జనాలు మరి ఎట్టేస్తారో తెలియదు, మరి అట్టేస్తారో ఇటేస్తారో.
హ్మ్. అంటే మీకోసం డబ్బులేస్తున్నాను బటన్ నొక్కని అంటున్నారు కదా ఈ రోజున.
మరి ఆయన
ఏంటి మరి?
వేస్తున్నాడు, అందరికీ వేస్తున్నాడు, చూస్తున్నారుగా. ఇప్పుడు అందరికీ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
తీసుకున్నారు తీసుకోలేదు తీసుకుని అంటున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు తీసుకున్నారు కాదంట్లా, ప్రతి ఇంటికి ఎవరికైనా వచ్చినాయి, ఎంత కాకపోయినా కొద్దిగా కాకపోయినా.
హ్మ్. హ్మ్. మరెలా ఉన్నాయి?
ఏ కరెంటు బిల్లు చెత్త పనులు అంటే మరి కొంతమంది కడుతున్నారు, కొంతమంది కట్టట్లేదు.
కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటసలు చెత్త పన్నులు కట్టాల్సొస్తుంది కదా ఈ రోజున ఏంటి? హ్మ్.
ఏంటి కరెంటు బిల్లు అంటే పెరిగినాయి కరెంటు బిల్లులు.
హ్మ్. అదే. హ్మ్.
ఏంటి
మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయన్న మొత్తం మరి?
గట్టిగా ఉండదు, పోటాపోటీగా, మరి అటు ఇటుగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు నీది నువ్వు చెప్తావు, నాది నేను చెప్తాను, తప్పే ఉంది.
ఆ! ఆ! ఆ!
నీ అభిప్రాయం నువ్వు చెప్తావు, నా అభిప్రాయం నేను చెప్తాను.
ఆ! అదే.
చెప్తలే మాట్లాడు మా మాట్లాడేది ఎందుకు బాగోదులే, ఎందుకులే.
అంటే ఏమన్నా మెజారిటీ వస్తుందంటారన్న?
పోయినసారి ఐదు వేల ఐదు వందలు వచ్చింది, ఈసారి పదివేలు వస్తుంది గ్యారెంటీ.
ఆ! ఆ! పదివేలు మెజారిటీ వస్తది గద్దె రామ్మోహన్ గారు. ఆ!
ఎవరినైనా కనుక్కోండి.
ఆ!
ఆయన మచ్చలేని వ్యక్తి కదా, అలాగని అవినీతి తప్పని కాదు నేను అంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన ఇక్కడ ఏంటంటే కంచుకోట అనమాట ఆయన.
హ్మ్. అంటే ఈరోజు ఆయన ఇసుకలో ఆ!
మిగతా ఆయన మనం చెప్పలేము.
ఇసుకలో అవినీతి చేశాడు Gadde Rammohan, చాలా దోచుకున్నాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు కదా!
ఆయన ఎవరు అనలేదండి, ఆయన మీద ఇప్పుడు వచ్చో ఏమీ లేదు. ఆయన అక్కడికి గద్దె రామ్మోహన్కి మచ్చలేదు అసలు.
ఆ!
ఎక్కడ ఉందో ఎవరైనా చెప్పమనుకోండి, ఇక్కడ ఇలా వెళ్ళి అడగండి.
హ్మ్. హ్మ్.
అలాగే అవినాష్ గారు ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఆయన మీద అవినీతి ఏం లేదు. ఎందుకంటే ఆయన చేయట్లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే కానీ చేయలేదు కదా, తను కూడా ఎమ్మెల్యే కానీ ఏం చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూత్ కుర్రాడు కాబట్టి ఇప్పుడు ఏదో అతనికి ఏదో అవకాశం ఇద్దామని అనుకుంటారు ప్రజలు, అనుకోవచ్చు, కాదంటలేదు.
హ్మ్. హ్మ్.
కానీ మచ్చ ఆయనకు ఉంది ఈయనకు ఉందని కాదు, ఈయన ఏంటంటే ఎప్పటి నుంచి ఉన్నాడు కాబట్టి
అంటే మీకోసం గోడ కట్టించాం ఈ రోజున అని అంటున్నారు కదా!
కట్టించారు. మరి గోడ Gadde Rammohan పెట్టిందే కదా, ఆయన పెట్టింది కాదా మరి.
హ్మ్. హ్మ్.
తర్వాత పార్టీ మారిపోయింది, పార్టీ పోయిన తర్వాత మరి వాళ్ళు చేయాలి కదా. ఇప్పుడు నేనున్నాను అధికారంలో, అధికారంలో ఉంటావు, నేను తెచ్చాను, అధికారం కోల్పోన్నా తర్వాత నువ్వు చేయాలి కదా పని, నువ్వు వచ్చా నా స్థానంలో నువ్వు చేయాలి కదా కంపల్సరీగా.
హ్మ్. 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 అదే.
అది ఎవరైనా అంతే కదమ్మా.
అదే. హ్మ్.
ఇప్పుడు నేను రెండు రూపాయలు ఎన్టీ రామారావు కిలో బియ్యం రాజశేఖర రెడ్డి గారు దేవుడిలా పెట్టాడు కదా, ఎందుకని ఆయన పెట్టిందే కదా పెట్టాడు. ఇప్పుడు సపోజ్ మరి ఆయన్ని దేవుడిలాగా అనుకుంటారు కదా, అవునా కాదా?
అదే. హ్మ్. అదే. అంటే ఈరోజు మీ ఇంటికే పంపిస్తున్నాం రేషన్ అని అంటున్నారు కదా!
ఇంటికి పంపించింది వేరే నాన్న, నేను అంటుంది ఇంటికి పంపించాడని కాదు, ఫస్ట్ పెట్టింది ఏంటనేది మనకు కావాలన్నమాట.
హ్మ్. అదే.
ఎన్టీ రామారావు గారు చేసినట్టు రాజశేఖర రెడ్డి గారు చేశారు, రాజశేఖర రెడ్డి చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి చేసినట్టు రాజశేఖర రెడ్డి గారు చేశారు కాబట్టి ఇన్ని విగ్రహాలు ఇన్ని కట్టారంటే మరి మంచోడినే కదా ఎవరైనా నమ్ముతారు, అవునా కాదా?
అదే.
చెడ్డోని చెడ్డోడు అంటారు, మంచోని మంచోడు అంటారు, అవునా కాదా?
హ్మ్. అదే.
ప్రజలు నేను అనడం కాదు, నేనేదో నా నోటికి వచ్చింది ఓగీయడం కాదు, ఏదో పోతే కొబ్బరి చెప్పు వచ్చింది మైక్ పెట్టారు మీరు వీడియో తీస్తారని కాదుగా, ప్రజలు అనుకూలుగా, ప్రజానీకం అనుకూల.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది
అంటే ఈసారి నూట డెబ్బై ఐదు గెలుస్తానని సవాల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది కలిసొచ్చినా అని చెప్పి. ఏం చెప్తారు?
అవి ఏముండదు గురు అవన్నీ.
ఆ!
ప్రజల్లో ఎప్పుడు మార్పు వచ్చింది, కరెంటు బిల్లులు కానీ చెత్త పనులు కానీ ఇలాంటివన్నీ ప్రజలకు అందరూ వ్యతిరేకం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆయన గెలిచిన ఈయన గెలిచిన మంచి చేసిన వాడినే కోరుకుంటారు గురు.
హ్మ్.
నాకు జగన్మోహన్ రెడ్డి శత్రుత్వం కాదు, మా బంధువు కాదు, chandrababu మా చుట్టం కాదు, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు బావ అవడు, నాది మామ అవడు, నాది అన్నయ్య అవడు, అవునా కాదా?
అదే. అదే. అదే.
ఉన్నదే చెప్పుకుంటారు, లేనిది ఎవ్వరు చెప్పమని చెప్పరు.
హ్మ్. హ్మ్.
నువ్వు భయపెత్తి మాత్రం నేను చెప్తానా, అవునా కాదా?
అదే. అదే. మరి ఈసారి కూటమితో వస్తున్నారు కదా!
భయపించి ఓటేసేస్తావా? మనం ఎవరైనా భయపించి ఓటేస్తావా?
ఎలా ఉంటదంట? హ్మ్.
వేయలేం కదా.
అదే.
నేను చంపేస్తాను, పొడి చేస్తాను, తోటేస్తాను, ఎవరు వేయరు కదా.
అంతే.
నీ అభిమానం ఆడికి వెళ్తాడికి ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకే వేస్తావు.
అదే.
నీకు ఆ డబ్బులు తీసుకున్నా ఏది తీసుకున్నా సపోజ్ అనుకో, అవునా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.
అంటే కూటమితో వస్తున్నారు కదా! ఎలా ఉంటదంటారు?
అంటే ఆయనకి ఈసారి ఒకసారి చూసినారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఈసారి chandrababu నాయుడు వస్తే అభివృద్ధి ఉంటుంది.
హ్మ్.
రాజధాని లేదని ప్రతి ఒక్కడు, అంటే నేనన్ని సమస్య కాదు, నేనన్ని మాట కాదు, ప్రజలకు రాజధాని లేదు, ఒక్క ఉద్యోగం వచ్చిందా పోనీ, ఒక్క ఉద్యోగం వచ్చింది చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. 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 అదే. అంటే వాలంటీర్లు ఇచ్చామంటున్నారు కదన్నా!
వచ్చాయా? ఏం వాలంటీర్లు ఇచ్చారు తమ్ముడు? ఐదు వేలకు వాలంటీర్కి ఏం సరిపోతాయి చెప్పు.
హ్మ్.
మా అబ్బాయిని వాలంటీర్లు చేరమారు, ఐదు వేలు ఏం మూలకు వస్తాయి ఇప్పుడు నువ్వు చెప్పు పోనీ.
హ్మ్. హ్మ్. అదే.
ఐదు వేలు ఏం సరిపోతాయా?
హ్మ్.
ఇంటి అద్దెలు కట్టుకొని, కరెంటు బిల్లు కట్టుకొని, పిల్లలకు మా అబ్బాయి చదువుకు డబ్బులు వేస్తున్నాను, అదే లేదు, అబ్బాయికి వేయలేదు, రెండు వేల ఐదు వందలు వేసారు, అవి రాలేదు.
అదే. హ్మ్. హ్మ్.
ఎంతోమంది నా నా మాలాంటి వాళ్ళు ఎంతో మా పిల్లలు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.